Very good morning to all. ఈరోజు 10th August 2025. నేను మా మిత్రుడు ఒక ట్రెక్కింగ్కి వెళ్దాం అనుకున్నాం కొండపైకి. బట్ ఈరోజు చూస్తే చాలా గట్టిగా వర్షం పడుతుంది అండ్ డే మొత్తం వర్షం నోటీస్లో ఉంది. అక్కడ చూడొచ్చు మీరు మబ్బులు. సో ఇట్లాంటి ఒక కొండ అక్కడ బ్యాక్ సైడ్లో ఉంది. అక్కడికి వెళ్ళి చేద్దామని అనుకున్నాం మేము వ్లాగ్ కానీ ఇంకా ట్రెక్ కూడా చేద్దాం అనుకున్నాం ఈరోజు సండే కాబట్టి. బట్ చూస్తేనేమో కంప్లీట్ ఫుల్ వర్షం ఉంది అండ్ సమ్మర్ టైం కొరియాలో. So let's see how it will go. చూస్తాం, ఒకవేళ వర్షం తగ్గితే will start. అయినా రిస్కీ ఉంటుంది, బట్ ఆలోచిస్తాం whether we will go or not and update చేస్తాం మీకు.
యా, సో వర్షం తగ్గింది అండి. ఇంకా కొంచెం బయటకు వచ్చాము ఈవినింగ్ టైంలో. సో we thought ఏదైనా కాఫీ తీసుకొని ఉండిపోదామా, లేదు అంటే ఆ కనిపిస్తున్న మౌంటైన్స్కి వెళ్ళి స్కేల్ చేద్దామా అని అనుకుంటున్నాము. సో మా ఫ్రెండ్ అక్కడ వెయిట్ చేస్తున్నాడు నా కోసం. So let us see go there. ఇంకా మా ఫ్రెండ్తో డిస్కస్ చేసి we will think whether to go. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు కొంచెం ల్యాండ్ స్లైడ్స్ అవ్వడం కానీ లేదా వాటర్ ఫ్లో కొండపై నుంచి ఎక్కువగా ఉంటుంది. సో మనం వెళ్ళినా ఒక్కొక్కసారి స్లిప్పరీ అవుతుంటుంది అండ్ కొంచెం డిఫికల్టీ ఉంటుంది. సో మా తగ్గి కూడా వర్షం ఆల్మోస్ట్ ఒక 2-3 అవర్స్ అవుతుంది. చూడొచ్చు క్యానల్ ఎంత ఓవర్ఫ్లో అవుతుంది ఈరోజు. సో మా ఫ్రెండ్ ఏమంటాడో దాన్ని బట్టి will decide and let us see. So మా మిత్రుడు నేను సర్లే ఇంకా ట్రై చేద్దామని మా కమ్యూనిటీలో సైడ్ కొంచెం వాక్ చేసి అక్కడికి ట్రై చేద్దాము ఆ కొండపైకి అని చెప్పి లోకల్ కమ్యూనిటీలో కొత్త ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేసామండి. సో అక్కడ మెయిన్ రోడ్ నుంచి ఇట్లా లోపల వరకు నడుచుకుంటూ వచ్చాం మా కమ్యూనిటీలో. సో ఈ పెద్ద స్టెప్స్ కనిపించాయి. సో మాకు తెలీదు ఈ స్టెప్స్ ఏంటి, ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి. సో దీని పైకి ఎక్కుదాం అనుకున్నాం, బట్ అక్కడ ఒక నల్ల పిల్లి కనిపించింది. చాలా అస్థెటిక్ ఉంది కానీ చాలా డేంజర్గా కనిపించింది. అది అక్కడ కదలడం లేదు, అక్కడ నుంచి వెళ్ళడం లేదు, కొంచెం సస్పీషియస్గా బ్లాక్ మ్యాజిక్ క్యాట్ లాగా కనిపించింది. బట్ మా ఫ్రెండ్ ఇంకా కొంచెం ధైర్యం చేసి ముందుకెళ్ళాడు. Let we thought of climbing it. చాలా స్టీప్ ఉన్నాయండి అసలు. ఇంకా మరీ అంటే I don't know ఈ కన్స్ట్రక్షన్ దేనికోసం చేసారో తెలీదు. మీరు చూడొచ్చు చాలా స్టీప్గా ఉన్నాయి. పైకి వెళ్ళి చూద్దాం ఇంకేముంటుంది అక్కడ. యా, సక్సెస్ఫుల్గా పైకి వచ్చామండి. సర్ప్రైజింగ్లీ మాకేం కనిపించింది అంటే ఇక్కడ ఏం లేదు. I don't know why, but అక్కడ పైన ఇంకొక ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఇన్ the sense అక్కడ ఒక పైన ఫ్యాక్టరీ ఉంది. ఇదంతా కంప్లీట్ ఇంకా ల్యాండ్ మాస్ ఏం లేదు, ఇక్కడ వరకు ఎండ్ అయిపోయింది. బట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత పెద్ద స్టీప్ స్టెప్స్ ఎందుకు కట్టారో మాకైతే ఐడియా లేదు. చూడొచ్చు మీరు ఎంత కింది వరకు ఉంది అది. సో మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయిపోతాం కిందికి.
సో కొంచెం ముందుకు వచ్చాక అక్కడ ఒక నోటీస్ బోర్డు ఉందండి. ఇట్లాంటి రోడ్స్, ఇట్లాంటి స్టెప్స్ ఎందుకు కనెక్ట్ చేశారు అంటే ప్రాబబ్లీగా అక్కడ ఏదైనా ల్యాండ్ స్లైడ్ లాగా అయ్యింది అంటే అక్కడ ఎవరైనా పడిపోతే అక్కడ నుంచి వాళ్ళు సేఫ్టీగా కిందికి రావడానికి ఆ స్టెప్స్ పెట్టారనమాట. సో we thought అది ఎందుకు కట్టారని. సో ఇది in case of any emergency ఆ స్టీప్ లాగా పడిపోతే లేదా మనుషులు ఎవరైనా ఫాలో అయినా కూడా అక్కడ నుంచి వాళ్ళు కిందికి ఈజీగా రావడానికి అట్లాంటి స్టెప్స్ అన్ని ప్లేసెస్లో ఛానలైజ్ చేశారండి. సో ఇది మా కమ్యూనిటీ ఏరియా, ఒక అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ నుంచి మేము వెళ్తున్నాం. సో ఇట్లా ఇది పబ్లిక్ ఏరియానే కన్సిడర్ చేస్తారు. ప్లస్ లోపల అక్కడ కమ్యూనిటీ పార్క్స్ కానీ, కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ వాళ్ళ యొక్క ఓపెన్ జిమ్నాషియమ్స్, ప్లే స్కూల్స్ కానీ మనం చూడొచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఓపెన్ జిమ్నాషియం లాగా పెట్టారు. సో ఇది ఈ సర్వీసెస్ అన్నీ కూడా మ్యాక్సిమం కొన్ని అపార్ట్మెంట్ అండ్ పబ్లిక్ గవర్నమెంట్ పార్ట్నర్షిప్లో చేస్తారండి. బట్ కొన్ని ఇంకా పబ్లిక్ ప్రైవేట్ పార్క్స్ వచ్చేసి ఇంకా కమ్యూనిటీ కొంచెం ఎండింగ్లో కానీ అట్లా ఓపెన్గా ఉంటాయి అన్నమాట. సో బట్ ఇక్కడ మస్ట్ అండ్ షూర్ ఏంటంటే రిక్రియేషన్ కోసం parks and sitting areas compulsory ఉండాలండి. సో వితౌట్ that మీకు పర్మిషన్ ఇవ్వరు. మీరు చూడొచ్చు ఎంత హ్యూజ్ ఉంది apartment, almost like 20 floors. So we were walking. So walk చేస్తూ చేస్తూ మేము ఏం చేసామంటే కొంచెం స్టీప్ ఒక హిల్ లాగా కనిపించింది, అన్నోన్ రోడ్. మ్యాప్లో కూడా చూసాము, ఇది ఎక్కడో కొండపైకి వెళ్తుంది. సో దాన్ని ట్రెక్ చేస్తూ వచ్చామండి. మీరు చూడొచ్చు అక్కడ పైన ఉంది. ఇక్కడ వచ్చే వాటర్ ట్యాప్ వాటర్ కాదండి, మీరు చూడొచ్చు ఆ హోల్స్ లాగా పెట్టారు కదా, గ్రౌండ్ వాటర్ పెనిట్రేట్ అయ్యి అక్కడ నుంచి ఇట్లా ఫ్రెష్ మన మడ్ నుంచి అన్ని ఛానల్స్ దాటుకొని వచ్చి ఇక్కడ ఫ్రెష్ వాటర్ లాగా వచ్చింది. సో అక్కడ మీరు చూస్తే ఆ కనెక్టివిటీతో వాళ్ళు కొంచెం వాటర్ డ్రిప్పింగ్ లాగా పెట్టుకున్నారు, ఇంకా లోపల కనెక్టివిటీ ఒక బాటిల్ లాగా ఫిక్స్ చేశారు. సో అక్కడ ఆ అపార్ట్మెంట్ బ్యాక్స్ నుంచి స్టార్ట్ చేస్తే మనం ఇట్లా ఇట్లా స్టీప్ రోడ్కి కనెక్ట్ అవుతూ వచ్చామండి. సర్ప్రైజింగ్లీ మాకు ఏమనిపించిందంటే మీరు ఇక్కడ చూడొచ్చు, they have cultivated some మన ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ లాగా కల్టివేట్ చేశారు. మీరు చూడొచ్చు అక్కడ చిల్లీ ఉంది, నాకు ఒక ఆనియన్ కనిపించింది, ఆనియన్ కాదండి అది బ్రింజాల్, సారీ బ్రింజాల్ ఉంది. సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఇంత స్టీప్స్లో ఇంత హైలోకి వాటర్ కనెక్టివిటీ లేకున్నా కూడా వాళ్ళు అక్కడ కింది నుంచి వాటర్ తీసుకొచ్చి ఇక్కడ కొంచెం ఓపెన్ స్పేస్ దొరికింది కాబట్టి కల్టివేషన్ చేస్తున్నారండి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా they have yielded the crops కూడా. అండ్ మోస్ట్లీ కొరియాలో లైక్ ఓల్డ్ కపుల్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇట్లాంటిది చాలా చేస్తారు. అంటే యంగ్ కపుల్ మీరు చూడడానికి ఉండదు, అంటే యంగ్ ఫెలోస్ కూడా ఇంత పైకెక్కి ఇంత చేయడానికి ఉండదు. బట్ ఇప్పుడు ఎవరైతే చేస్తున్నారో ఇది మ్యాక్సిమం ఓల్డ్ కపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు టైం తీసుకొని వీకెండ్స్లో అట్లా వచ్చి కల్టివేట్ చేసుకొని వెళ్తుంటారండి. సో మనం ఇక్కడికి వచ్చి చూస్తున్నాం కాబట్టి మనం ఎట్లాంటి తెంపడం కానీ ఇట్లాంటివి కానీ ఏం చేయకూడదండి. ఎందుకంటే అంటే బేసిక్ రూల్ అది, కొరియాలో ఎవ్వరు కూడా అట్లా ప్రాక్టీస్ చేయరనమాట. మనకు కనిపించే కదా కూరగాయలు కోసుకొని వెళ్ళిపోదామని చెప్పి. సో ఇంకా స్టీప్ ఉంది, let's see ఇది కొండ పైకి వరకు వెళ్తుందా ఎక్కడి వరకు వెళ్తుంది అని చెప్పి నేను మా friend we are slowly trekking అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు మేము స్టార్ట్ చేసి కూడా ఒక 1 అవర్ అయింది, ఫుల్లీ ఎగ్జాస్టెడ్, ఇంకా పైకి వెళ్తూనే ఉన్నాం.
సో ఇంకా మధ్యలోకి వచ్చామండి, but still it is steep. But ఒక ఇంట్రెస్టింగ్ ఫ్రూట్ లాగా కనిపించింది, ఇది మల్బరీ అని అనుకుంటా, అది నాకు ఎగ్జాక్ట్లీ తెలీదు. So I just try to pluck it up. చూస్తే ఒక ఫ్రూట్ లాగా ఉందండి, కానీ మొత్తం వుడ్ అండి ఉందండి. మొన్న మనం పైన్ ట్రీకి ఎట్లయితే చూసామో సేమ్ అదే విధంగా ఉంది, కానీ ఇది చాలా చిన్నగా ఉంది. మేబీ పైన్ ట్రీ ఉండొచ్చు లేదా ఇంకేదన్నా ఉండొచ్చు, బట్ డిజైన్ కానీ సేమ్ అట్లాగే వచ్చిందండి. సో మీరు చూడొచ్చు గ్రీన్లో ఉంది అండ్ చిన్నగా బ్లాక్ కలర్లో కంప్లీట్ వుడ్ లాగే ఉంది. సో నేను ఇంకా ఎంత పైకి స్టీప్ ఎక్కుతున్నా కూడా ఇట్లాంటి ప్లాంటేషన్స్ నాకు సైడ్ బై సైడ్ కనిపిస్తున్నాయండి. It's really really surprised and amazing. మీరు చూడొచ్చు ఎంత స్టీప్ ఉంది అండ్ పైన మొత్తం ఒక కొండ అండి. ఆ కొండ లేయర్ లేయర్ లాగా ఇక్కడ కొంచెం ఫ్లాట్ లాగా సర్ఫేస్ వస్తే ఆ ఫ్లాట్ సర్ఫేస్లో వాళ్ళు కల్టివేషన్ చేస్తున్నారనమాట. So really amazed and I'm really surprise. చూడండి అక్కడ వాటర్ ఛానల్ ఇక్కడ ఎక్కడ లేదు. సో వాళ్ళ కింది నుంచి వాటర్ తీసుకొచ్చి ఇక్కడ అంత ప్లాంట్స్కి పోసి అంత కల్టివేట్ చేస్తున్నారు. సో మా ఫ్రెండ్ ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నాడు, ట్రెక్ చేస్తూ ఎంతవరకు వెళ్ళగలుగుతామో చూద్దామని. చూడొచ్చు ఎంత స్లోప్ ఉంది, ఎందుకంటే ఈ ఇన్క్లినేషన్ అనేది చాలా హై అండి. సో మన లెగ్స్ చాలా పెయిన్ వస్తాయి. సో సక్సెస్ఫుల్గా మేము పై వరకు వచ్చాము. ఒక బ్యూటిఫుల్ వ్యూ అయితే కనిపించిందండి, sunset almost 6:30 in the evening అట్లా. ఇంకొంచెం పైకి ఉంది, let's see అది ఇంకా పైకి ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అన్నది చెక్ చేయాలి. బట్ ఇంత కష్టపడి ఇక్కడ వరకు వచ్చినందుకు చాలా హ్యాపీ అండ్ బ్యూటిఫుల్ సన్సెట్ కనిపించిందండి. అదొక టోల్ ప్లాజా నోక్సాన్ అని నాకు తెలిసి ఆ రూట్ మళ్ళీ చాంగ్వాన్ సిటీకి కనెక్ట్ అవుతుందండి. సో ఇది మన బూసాన్ సిటీ అయితే అక్కడ చాంగ్వాన్ సిటీ ఇంకోటి ఉంటుంది, దాని ముందు డేగు సిటీ ఒకటి ఉంటుంది అనమాట. సో ఇట్లా ఇంటర్లింక్డ్ హైవేస్ కనెక్టివిటీ ఉంటుంది అనమాట మన బైపాస్ లాగా. సో సిటీలోకి టచ్ చేయకుండా మీరు చూడొచ్చు హై టెన్షన్ వైర్స్ ఏ విధంగా కనెక్ట్ చేస్తున్నారు అక్కడ నుంచి అక్కడ వరకు. Really amazing. But yeah, ఇంత దూరం స్కేల్ చేసినందుకు this is very blissful and very peaceful అనిపించింది. అంటే కొంచెం కూర్చున్నాం నేను మా ఫ్రెండ్. సో మీరు చూడొచ్చు ఆ కొండ హైట్ ఎక్కడి వరకు ఉంది, ఆ బిల్డింగ్ హైట్కి మా హైట్కి సేమ్ లెవెల్లో వచ్చామండి. ఇంకా ముందుకెళ్ళి చూస్తే సో ప్రాబబుల్గా అది ఇక్కడ వరకు ఎండ్ అయింది. సో ఇక్కడ వరకు సిమెంటేషన్ ఎందుకు వేశారు, ఇంత సిమెంట్ రోడ్ ఇంత ఫెన్సింగ్ ఎందుకు వేశారో నాకైతే ఐడియా లేదు, but there would be some reason ఖచ్చితంగా. సో ఆ రోడ్ ఇంకా అక్కడ వరకు మడ్ రోడ్ లాగా ఉంది, ఇంకా పైకి వెళ్తే మేము స్లిప్ అయిపోతాం, ముందే వర్షం పడింది కాబట్టి. సో it is difficult అని చెప్పి we have stopped here. So successfully Sunday మా ట్రెక్కింగ్ వాస్ అకంప్లీష్డ్ అండి. సో నెక్స్ట్ వీక్ మంచి ట్రెక్ చేయాలి, సో ఆలోచిస్తాం నెక్స్ట్ సండే ఎక్కడికి వెళ్తాం అన్నది. But let you can enjoy this beautiful sunset views. So this is Busan city sunset అండి.
Because we need to go long way back. Actual bicycle తెద్దాం అనుకున్నా కానీ ఇంత పైకి బైసైకిల్ తీసుకురాలేము. ప్లస్ తెచ్చినా మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా రిస్కీ ఉంటుంది, చాలా స్టీప్ స్లోప్ ఉంది కాబట్టి చాలా స్పీడ్లో వెళ్ళిపోతాం. But it was very beautiful and pleasant view అండి. మీకు ఎట్లా అనిపించింది let me know in the comments. So Busan అంతా ఇట్లాగే ఉంటుందండి, కొండల మధ్యలో ఇల్లులు అండ్ మ్యాక్సిమం ఇల్లులు అపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఇట్లా కొండల స్టీప్ మధ్యలోనే కన్స్ట్రక్ట్ చేస్తారు. సో ఆఫ్టర్ that మేము ఇంకా రిటర్న్ ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. ఆల్మోస్ట్ మా ఇంటి దగ్గరకు వచ్చాం, బట్ ఫుల్లీ ఎగ్జాస్టెడ్, ఇంకా చాలా నీరసం అయిపోయాం. సో నేను మా ఫ్రెండ్ జ్యూస్ తీసుకుందాం అని అనుకున్నాం. ఇంకా మా ఫ్రెండ్ నాకేమొద్దు జ్యూస్ అని అంటే నేనే ఇంకా చాకో షేక్ ఒకటి తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా తాగి ఇంకా తీసుకొని ఇంటికి వెళ్ళి పీస్ఫుల్గా తాగి పడుకున్నామండి. సో ప్రాబుల్గా నెక్స్ట్ వీక్ వ్లాగ్ మండే నుంచి వ్లాగ్ కంటిన్యూషన్ పెడదాం అనుకున్నా, బట్ ఆల్మోస్ట్ అది చాలా లెంతీ అయిపోతుంది. Some time you may not feel interesting to watch lengthy video. So ఈ వీడియో ఇక్కడ వరకు ఎండ్ చేస్తానండి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ పార్ట్ లాగా అప్లోడ్ చేస్తా. ట్రై టు వాచ్ మండే నుంచి నెక్స్ట్ సాటర్డే వరకు ఏం జరిగిందని చెప్పి. So maybe this week was very interesting for me also, and మీకు ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇవి ఫ్రీ చాక్లెట్స్, సో ఒకటి నేను తీసుకున్నానండి. అండ్ నెక్స్ట్ షేక్ రెడీ అయిపోయింది, తీసుకొని ఇంకా పీస్ఫుల్గా ఇంటికి వెళ్ళిపోయానండి. See you in the next part. Bye.